Hi friends, welcome to Rajiya Begum channel. Like and share, subscribe friends. పాలకూర చేస్తున్నాం, మెంతికూర పాలకూర కలిపి చేస్తున్నాం ఫ్రెండ్స్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. పాలకూర ఒక 4-5 కట్టలు తరిగి మంచిగా కడుక్కోవాలి. 2-3 సార్లు మెంతికూర కడుక్కోవాలి. ఒక 10 రూపాయలు 20 రూపాయలు మెంతికూర ఇది. ఒక ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు. గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. 3 చెంచాలు నూనె పోసుకోవాలి. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్. బారా దినుసులు వేసుకోవాలి. నేను వేసుకుంటాను ఫ్రెండ్స్, జీలకర్ర ఆవాలు తప్పకుండా. కొందరు వేస్తారు, కొందరు వేయరు. నేనైతే వేసుకుంటాను. ఇప్పుడు చలికాలం కాబట్టి ఆవాలు వేస్తే మంచిది. ఆనియన్ వేసుకుంటాను, ఉల్లిగడ్డ వేసుకోవాలి తరిగి. కరివేపాకు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ బాగా వేగింది, పాలకూర వేసుకోవాలి. మెంతి కూర కూడా వేసుకుంటున్నాను. మెంతి కూరలో కొద్దిగా ఇసుక ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, మట్టి ఎక్కువ ఉంటుంది. 2-3 సార్లు బాగా కడిగి వేసుకోవాలి. మట్టి చాలా ఎక్కువ ఉంటుంది, కడిగి వేసుకోవాలి మంచిగా. అంత కూర ఉన్నది కదా ఫ్రెండ్స్, ఎంత అయిందో చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. పాలకూర ఉడుకుతుంటే స్మెల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు ఇష్టం ఇలా స్మెల్. కొన్ని వంటలు వాసనకే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే పాలకూర అలా ఇష్టం. మెంతి కూర వేసిన కాబట్టి ఆరోమా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా వేస్తున్నాను. పాలకూరలో టమాటా వేయొద్దు కానీ మా వారికి ఇష్టం. మా వారి వెరైటీగా తింటారు ఫ్రెండ్స్. వేరే కూరగాయలు ఏమో టమాటా వేయొద్దు అంటారు, పాలకూరలు ఏమో వేయాలంటారు. పాలకూర టమాటా తినొద్దు అంటారు కానీ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉంటే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కానీ తినొద్దు అంటారు. నాకు కూడా పూర్తిగా తెలియదు ఫ్రెండ్స్. మా వారి ఇష్టమని ఎప్పుడో ఒకసారి ఇలా ఉంటాను, దాదాపు ఎప్పుడో ఒకసారి. టమాటా మగ్గింది, అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు కారం దంచి వేసుకోవాలి. నేను అలా వేయడం లేదు, అల్లం వెల్లిగడ్డనే వేస్తాను. టమాటా బాగా మగ్గింది, టమాటా బాగా మగ్గింది. కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చిట్కా ఫ్రెండ్స్, ఉప్పు ఎప్పుడైనా పాలకూరలో కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం వేసుకొని వేసుకున్నట్టే వేసుకోవాలి. కారం వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కారం బాగా మగ్గుతుంది. టమాటా చూడండి చాలా మంచిగా మగ్గింది. కొంచెం షేర్వా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం పోసుకుంటాను ఫ్రెండ్స్ నేను. మా అత్త నేర్పించిన వంట, మా అత్త చేసి.